హాయ్ అండి అందరికీ. ఈరోజు పిల్లల కోసం అయితే నేను ఈవినింగ్ స్నాక్స్గా క్యాబేజీ పకోడీ చేశాను. చాలా బాగుంది. ఇంకా వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది. ఆ చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా క్యాబేజీ పకోడీ చేశాను. చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఈ క్యాబేజీతో పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక క్యాబేజ్, కొద్దిగా క్యాబేజ్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఇలాగా క్యాబేజ్ వేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. నేను కారం పొడి తక్కువగానే వేసుకున్నాను పిల్లల కోసమని. కారం ఎక్కువగా ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకనేసి తక్కువగానే వేసుకున్నాను. మీరు కావాలంటే కారం కొంచెం లైట్గా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకో కొద్దిగా వేసుకోండి కారం పొడి, ఒక స్పూన్ కారం పొడి. అలాగే సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తర్వాత ఇంకొంచెం చూసి వేసుకుందాము. ఇప్పుడైతే సాల్ట్కు ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు వంట సోడా చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు వంట సోడా వేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని ఇప్పుడు శనగపిండి రెండు కప్పులమైన వేసుకోవాలి. రెండు కప్పులమైన శనగపిండి వేసుకొని ఒక హాఫ్ కప్పు ఇంకా మీరు బీప్ పిండి ఉంటే వేసుకోండి, రైస్ పౌడరు. ఇలాగా నేనైతే వేయలేదు, ఓన్లీ శనగపిండే వేసుకున్నాను. ఇంకా మీరు అంటే బీ పిండి ఉంటే కనుక ఒక హాఫ్ కప్పు మైన బీ పిండి అయినా వేసుకోండి. బియ్యం పిండి అలాగా ఉంటే కనుక బియ్యం పిండి బియ్యం పిండి వేసుకోండి. ఇక్కడ నేను శనగపిండే వేసుకున్నాను, నా దగ్గర లేదు కాబట్టి శనగపిండే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మనము కొద్దిగా వాటర్ వేసుకొని, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. పిండి బాగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే బాగుంటుంది. కొంచెం ఇలా మెత్తగా కలుపుకున్నానుకో బాగా మెత్త పకోడీ అయినా వస్తుంది. మీకు వేసేటప్పుడు బాగుంటుంది. గట్టిగా కలుపుకుంటే పిండి అనేది వేసేటప్పుడు బాగా ఈజీగా ఉంటుందండి. అందుకనేసి ఇప్పుడు ఈ విధంగా కలిపెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాగా కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో చిన్న చిన్న సైజులు మాదిరిగా వేసుకోవాలి. పెద్దవి కాకుండా కొంచెం చిన్న సైజు వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఇలాగా లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇలా కాల్చుకోవాలి. కలర్ అయితే ఈ విధంగా కలర్ రావాలి. మరి ఎక్కువగా కలర్ మరి ఎక్కువగా కాల్చితే బాగుండవు కదా. కొంచెం ఈ మాత్రం ఈ విధంగా కలర్ వచ్చేటట్టుగా మనం చేసుకోవాలి. చూసారా, ఇలాగే మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి, బాగుంటుంది. అప్పుడు పకోడీ అనేది ఎప్పుడైనా మీకు వాతావరణంలో ఏదైనా చల్ల వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే కనుక ఇలా చేసుకొని, క్యాబేజీ ఉంటే ఇలాగా పకోడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు పిల్లలు కూడా ఇలాగ చేసి పెట్టండి స్నాక్స్గా, చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. మొత్తానికి ఇలా ఉంటుందండి మన క్యాబేజీ పకోడీ, చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే పిల్లలకి ఈరోజు స్నాక్స్గా వాళ్ళ కోసం క్యాబేజీ పకోడీ చేశాను, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.